Welcome to NGK9 news. అదనపు గది నిర్మాణంకు శంకుస్థాపన చేసిన చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి, కౌన్సిలర్ అకిడి శైలజ బాలరెడ్డి. పోచారం మున్సిపల్ పరిధిలోని రాజీవ్ గృహకల్ప ఏడో వార్డులోని డ్వాక్రా భవనం అదనపు అంతస్తు శంకుస్థాపన చేసిన మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి. గురువారం రోజు ఉదయం పోచారం మున్సిపల్ పరిధిలోని రాజీవ్ గృహకల్ప ఏడో వార్డులోని డ్వాక్రా భవనం అదనపు అంతస్తు అంచనా వ్యయం సాధారణ నిధులు 15 లక్షలతో నిర్మిస్తున్న భవనాన్ని శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ మాట్లాడుతూ అన్ని వార్డుల్లో మౌలిక వసతి కల్పనకు పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ అకిటి శైలజ, పోచారం మాజీ ఉప సర్పంచ్ అకిటి బాలరెడ్డి, నాయకులు ఆంజనేయులు గౌడ్, కొమ్ము ప్రశాంత్, నారాయణ, తుకారాం, రేణుక, జానకి, పద్మ, ప్రమీల, నవనీత, మనెమ్మ, మహిళా సంఘాల సభ్యులు, మున్సిపల్ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.